ధనం సంపాదించడం మరియు కాపాడుకోవడం, the art of earning మరియు ప్రిజర్వింగ్ వెల్త్. మన జీవితంలో ధనం ఒక ముఖ్యమైన భాగం. కానీ ధనాన్ని సంపాదించడం మాత్రమే కాదు, దాన్ని కాపాడుకోవడం కూడా సమానంగా ముఖ్యం. చాణక్యుడు తన అర్థశాస్త్రంలో ధనం గురించి ఎన్నో సూత్రాలు చెప్పారు. చాణక్యుడు చెప్పారు, ధనం లేకపోతే మన గౌరవం క్షీణిస్తుంది, సమాజంలో మన మాట విలువ తగ్గుతుంది. అందుకే ధనాన్ని సంపాదించడం జీవనానికి అవసరమని స్పష్టం చేశారు. కాని ఆయన మరో విషయానికి కూడా చెప్పారు, ధనాన్ని సంపాదించడం ఒక కళ, దాన్ని కాపాడుకోవడం ఒక శాస్త్రం. ఈ రెండు కలిసి ఉంటేనే నిజమైన సమృద్ధి వస్తుంది. ఒక వ్యక్తి చాలా కష్టపడి డబ్బు సంపాదిస్తాడు. కాని తన ఖర్చులను నియంత్రించలేకపోతే అతని సంపాదన వృథా అవుతుంది. చాణక్యుడు చెప్పారు, నియంత్రణ లేని ఖర్చు అనర్థానికి మూలం అని. చాణక్యుడు ఇచ్చిన ధనం సంపాదించడానికి మూడు బోధలు ఇవి. మొదటిది, మీ ప్రతిభను పెంచుకోండి. రెండవది, సమయాన్ని వృధా చేయకండి. మూడవది, నిజాయితీతో పనిచేయండి. ఈ మూడు సూత్రాలు మీ సంపాదనకు బలం ఇస్తాయి. ధనాన్ని కాపాడుకోవడానికి ఆయన చెప్పిన మూడు సూత్రాలు ఇవి. మొదటిది, ఖర్చులను ప్రణాళిక చేయండి. రెండవది, అత్యవసర పరిస్థితుల కోసం పొదుపు చేయండి. మూడవది, చెడు అలవాట్లపై డబ్బు ఖర్చు చేయకండి. చాణక్యుడు చెప్పారు, ఒక వ్యక్తి తన సంపాదనలో మూడో వంతు ఎల్లప్పుడూ పొదుపు చేయాలి. మిగతా డబ్బును కుటుంబ అవసరాలకు మరియు ఇతర వ్యయాలకు ఉపయోగించాలి. ఇలా చేస్తే అతనికి ఎప్పుడూ భవిష్యత్తుపై భయం ఉండదు. ధనం సంపాదించడంలో ఒక ప్రధాన తప్పు ఏమిటంటే, మనం డబ్బు కోసం మన విలువలను వదులుకోవడం. చాణక్యుడు చెప్పారు, నిజాయితీ లేకుండా సంపాదించిన ధనం శాశ్వతంగా ఉండదు. అది ఒక రోజు లేదా మరుసటి రోజు నాశనం అవుతుంది. మరో ముఖ్యమైన అంశం, వ్యాపారంలో లేదా ఉద్యోగంలో కష్టపడడం మాత్రమే కాకుండా అవకాశాలను గుర్తించడం కూడా అవసరం. చాణక్యుడు చెప్పారు, తెలివిగా పనిచేయని కష్టపడి పని చేసే వ్యక్తి మరియు తెలివిగా పనిచేసే కష్టపడి పనిచేసే వ్యక్తి మధ్య తేడా విజయం పరిమాణంలో కనిపిస్తుంది. ఒక రైతు తన పొలంలో బాగా పని చేస్తాడు. కాని సరైన పంట ఎంచుకోకపోతే ఫలితం రాదు. అలాగే మనం కూడా సరైన దిశలో కృషి చేయాలి. అప్పుడు మాత్రమే మన కష్టానికి నిజమైన విలువ వస్తుంది. చాణక్యుడు చెప్పారు, ధనాన్ని ఖర్చు చేసే ముందు 3 సార్లు ఆలోచించాలి. మొదటిది, ఈ ఖర్చు అవసరమా? రెండవది, దీన్ని వాయిదా వేయగలమా? మూడవది, దీనివల్ల భవిష్యత్తులో లాభం ఉంటుందా? ఈ మూడు ప్రశ్నలకు సమాధానమిచ్చి ఖర్చు చేస్తే మీరు ఎప్పటికీ ఆర్థిక సమస్యలు ఎదుర్కోరు. ఇది చాణక్యుని అత్యంత శక్తివంతమైన ఆర్థిక సూత్రాలలో ఒకటి. ధనం మన జీవితంలో ఒక సాధనం మాత్రమే. దాన్ని సరిగ్గా సంపాదించి సరిగ్గా కాపాడుకుంటే మన జీవితం సుఖసమృద్ధిగా ఉంటుంది. చాణక్యుడు చెప్పిన సూత్రాలను పాటిస్తే మీరు ధనవంతుడే కాకుండా గౌరవనీయుడిగా మారుతారు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.